కాకినాడ జిల్లా ప్రతిపాడు జాతీయ రహదారిని ఆనుకొని వివేకానంద కొండపై దాతల సహకారంతో నూతనంగా నిర్మితమవుతున్న ఆంధ్రాబాద్ రాత్రి తోలగిరి క్షేత్ర శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థాన నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని వేద పండితుల ప్రత్యేక పూజలతో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో సుముహూర్తం ఉదయం పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాలకు ద్వారబంధం ఏర్పాటు అంగరంగ వైభవంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి వ్యవస్థాపక అధ్యక్షులు రామకోటి సుబ్బారావు ముఖ్య అతిథులుగా విచ్చేసి నిర్మాణపు పనులు పరిశీలించి నిర్మాణంలో సహకరిస్తున్న పలువురిని సాలువాలు కప్పి సన్మానించారు ఈ సందర్భంగా భజన గీతాలు వివిధ రకాల ఆధ్యాత్మిక కార్యక్రమాలు కమిటీ సభ్యులు ఏర్పాటు చేయడంతో పాటు వచ్చిన భక్తులకు ప్రసాద వితరణ చేశారు అనంతరం పలువురు మాట్లాడుతూ ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర నిర్మాణంలో హిందూ బంధువులందరూ భాగస్వాములు అవ్వాలని కోరారు ఈ కార్యక్రమంలో రామసేవకులు చాట్ల పుష్పారెడ్డి అనంతపల్లి శ్రీను సరళ దంపతులు గోగుల వెంకటేశ్వరరావు రమణ రెడ్నెం రాస నాగాంజనేయులు అందే చిట్టికొండ జువ్వల చిన్నబాబు జయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు

कृष्ण जय श्री जाम वैष्णा जय लक्ष्म जक्ष्म जय श्री कृष्ण जय श्री जय जाम जयराम जय जय श्री जय श्री అంటే ముఖ్య క్షేత్ర అధిపతినే అటువంటి కళా సుబ్బారావు గారు جی رام جی رام جی رام جی رام جی جی رام جی رام జయ శ్రీరామ్ జైరా సొంత బంధువుల నుంచి చాలా డబ్బు తెచ్చి నిర్మాణం కూడా కాను ఆయన జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ రామ్ రామ్ సంకల్పించాం ఆ సంకల్పించిన చదువు నుంచి కూడా నిర్వహిగా ఇక్కడ పని జరుగుతుంది ఆ పని జరగ ఆరా మాటలు కాదు

ఆయన సంకల్పం అంతటి గొప్పది అంత గొప్ప సంకల్పం ఆ ఆయన రామదారు సభ్యులకి కూడా ఆ రామచంద్రెండిగా ఉంటుందని నేను ప్రార్థిస్తున్నాను కాకపోతే